హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ Rajitha Reddy Official. Thank you so much అండి. అందరు బాగా సపోర్ట్ చేస్తున్నారు, నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి టాపిక్ ఏంటి అనుకుంటున్నారా? అదే వస్తున్నా వస్తున్నా వస్తున్నా. చాలామంది అయితే కామెంట్ చేశారు, sarees బాగున్నాయి, ఎక్కడ తీసుకుంటారు ఏంటి అనేది. అందుకనేసి కొన్ని మీతో షేర్ చేసుకుందామని కొన్ని శారీసే తీసుకొచ్చాను. ఇంకా నా sarees చూపించాలంటే మళ్ళీ వన్ డే పడుతుంది. నాకు ఇష్టమైనవి కొన్ని ఈ మధ్యలో ఎక్కువ కామెంట్స్ వచ్చినవి, వాటికి మాత్రమే నేను రిప్లై ఇస్తున్నాను. నన్ను లైవ్లో కూడా అడిగారు అనమాట, sarees బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అనేది. ఇంకా వీడియో దాని గురించి నా sarees collection చూసేద్దాము. నాకు కొన్ని ఇష్టమైన sarees చూసేద్దాం రండి. ఇంకా ఇప్పుడు ఫస్ట్ ముందుగా మొన్న ఇది నేను కట్టుకున్నాను, చాలామంది అడిగారు అనమాట. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. ఇది పర్పుల్ కలర్ చాలా బాగుంటుంది. ఇది చాలామందికి నచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్. ఇది నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను, ఇప్పుడు అయితే ఆన్లైన్లో కూడా ఉంది, మీషోలో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఇలా ఈ పిక్ ఉంది కదా, ఇప్పుడు దీనిపైన స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీస్తే మీకు రెఫరెన్స్ పిక్ అనేది అక్కడ యాడ్ చేస్తే మీషోలో వస్తుంది. దీనికి చాలామంది అడిగింది ఏంటంటే బ్లౌజ్ బాగా కుట్టించారు, ఎక్కడ కుట్టించారు ఏంటి అని. నేనైతే సత్య బొటిక్ అని అమ్మాయి చాలా బాగా కుడుతుంది, అమ్మాయి దగ్గర నేను ఇలా స్టైల్ చేయించాను అనమాట. ఇలా ఫ్రంట్లో ఇలా డిజైన్ అయితే పెట్టించాను. మెయిన్ ఏంటంటే మన శారీ లుక్ ఎలా ఉన్నా కానీ బ్లౌజ్ అనేది హైలైట్ అవ్వాలి. బ్లౌజ్ హైలైట్ ఉంటే ఆటోమేటిక్గా శారీ అనేది హైలైట్ అయిపోతుందని నా ఉద్దేశము. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇది ఇలా పెట్టేసి బ్యాక్ అయితే ఇలా ఇచ్చేసింది అనమాట. బ్యాక్ ఇలా డిజైన్ పెట్టించాను, ఇలా బోట్ నెక్ టైప్ వస్తుంది. నేను ఎక్కువ బ్లౌజులు డిజైన్గానే కుట్టిస్తా, ఎక్కువ ప్రిఫరెన్స్ ఇలా వస్తుంది అనమాట. మెయిన్ ఏంటంటే బ్లౌజ్ బాగుంటేనే మనకి శారీ కూడా చాలా హైలైట్ అవుతుంది. ఇంకా హ్యాండ్ అయితే బుట్ట హ్యాండ్స్ టైప్ ఇలా పెట్టించాను. బ్యాక్ ఇది, ఫ్రంట్ వచ్చేసి ఇది అనమాట. ఇది శారీకి హైలైట్ అయిపోయింది అనమాట. దీనికి ఫస్ట్ వన్ శారీ ఇది వచ్చేసి. ఇది శారీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు ఏ శారీ నచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. అండ్ మోస్ట్లీ రిక్వెస్ట్ ఇదైతే బ్లూ కలర్ నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ అనమాట. బ్లూ నాకు చాలా ఫేవరెట్. ఇందులో బ్లూ కలర్ ఇది చాలా మంది అడిగారు. ఇది నేను ఆఫ్లైనే తీసుకున్నాను, బట్ ఆన్లైన్లో కూడా ఉంది, మీషోలో ఉంది. కావాలంటే ఎవరైనా నాకు కామెంట్ చేయండి, నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ అయితే నేను సెల్ఫ్ స్టిచ్చింగ్ అనమాట, నేనే కుట్టుకున్నాను. ఏంటి మీకు టైలరింగ్ కూడా వచ్చా, టైలరింగ్ కూడా నేర్చుకున్నారా అంటే ఆన్లైన్లో చూసి, అండ్ మా చెల్లి టైలరింగ్ చేస్తుంది, అలా నేను మా చెల్లి కట్ చేసి ఇస్తే నేను. ఇది బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి బాగా వచ్చింది డిజైను. మనం ప్లెయిన్ sarees మీదకి దేని మీదకైనా పేరప్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ డిజైన్ హెవీ ఇచ్చాడు అనమాట, చాలా చాలా హెవీ ఇచ్చాడు.
ఇలా బాగుంది కదా, బ్లౌజు బాగుందనమాట. ఇది నేను లైవ్ పెట్టినప్పుడు చాలామంది అడిగారు, లైవ్లో కూడా చేశాను ఈ శారీ, చాలా బాగుందనేసి. ఇది కావాలంటే మీరు రెఫరెన్స్ పిక్ తీసుకోండి. ఇంకా చూస్తున్నారా, బ్లూ కలర్ చాలా ఇష్టం నాకు. ఆల్మోస్ట్ నా బ్లూ పింక్ అలానే ఉంటాయి. అంటే మనకి ఏదైనా శారీ ఇప్పుడు మనకున్న ఈ షాపింగ్ మాల్ వెళ్ళామనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ శారీ ఉన్న దానిపైనే ఉంటుంది మనసంతా. తీసుకోకపోతే మనం ఆడవాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఒక శారీ నచ్చింది ఫర్ ఎగ్జాంపుల్, నేను చెప్తుంది నిజమా కాదా కూడా కామెంట్ చేయండి. ఒక శారీ నచ్చింది, ఆ శారీ తీసుకుంటే సాటిస్ఫాక్షన్. అది మనం ఇంటికి రాగానే అది కట్టుకోకున్నా పర్వాలేదు, అది ఇంట్లో ఉండాలి, హ్యాపీ అంతే. నాకైతే అలా అనిపిస్తుంది అండి. సెకండ్ వన్ ఇదనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి పింక్. ఇది కూడా చాలామంది అడిగారు. దీనిపైన నేను డ్యాన్స్ కూడా చేశాను. దీనికి వచ్చేసి ఇది, ఓ సారీ, బ్లౌజ్ ఎక్కడో స్కిప్ అయిపోయింది. ఇది నవీ బ్లూ బ్లౌజ్ వచ్చింది దీనికి. ఇదిగో ఈ వీటి కుచ్చిళ్ళ టైప్ కలర్ అయితే ఇచ్చాడనమాట. ఇది నాకు బాగా నచ్చిన శారీ, చాలా బాగుంది క్లాత్ అయితే, సిఫాను. ఇది కట్టుకొని నేను పొలంలో డ్యాన్స్ చేశాను, చాలామంది అడిగారు బాగుందనేసి. ఇదైతే నేను మీషోలోనే తీసుకున్నాను. రెఫరెన్స్ పిక్ అనేది సైడ్లో ఇస్తాను, ఓకేనా? నచ్చితే కనుక లైక్ చేయండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అయితే ఎక్కడో స్కిప్ అయిపోయింది అనమాట. అండ్ ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోర్త్ వన్. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా, దీనికి కూడా హైలైట్ ఇచ్చారనమాట, మెరూన్ ఇచ్చారు దీనికి బ్లౌజ్, ఇలా మెరూన్ ఇచ్చారనమాట. నేను ఇది బ్లౌజ్ సెల్ఫ్గానే కుట్టుకున్నాను. దీనికి కూడా ఇలా హ్యాండ్స్ డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ కట్టుకున్నా నేను, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ నార్మల్గానే డిజైన్ చేయించాను నేను. ఇది వచ్చేసి దీనికి ప్యారప్ అనమాట, మెరూన్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఎవరు క్యారీ చేసుకున్నా కానీ చాలా అంటే హెవీగా ఉండా లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. నా శారీస్లలో మీకు ఏ కలెక్షన్ నచ్చింది అనేది కంపల్సరీ తప్పకుండా కామెంట్ చేయండి. ఇది లావెండర్ కలర్. అండ్ మోస్ట్లీ నాకు ఎక్కువ ప్లెయిన్ శారీస్ అంటే చాలా ఇష్టం. స్కై బ్లూ చూస్తున్నారు కదా, ఏంటి ఇవన్నీ ప్లెయిన్ శారీసే చూపిస్తుందండి. నాకు స్కై బ్లూ అంటే చాలా ఇష్టము. దీనికి వచ్చేసి పింక్ కాంట్రాస్ట్ పింక్ ఇచ్చాను అనమాట. పింక్ బ్లౌజ్ వచ్చింది దీనికి ఇలా. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, కామెంట్ చేయండి కంపల్సరీ. మీలో స్కై బ్లూ కలర్ అంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. స్కై బ్లూ కూడా చాలా ఇష్టం. దీనికి పింక్ బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అవుతుంది. నేను ఇది కట్టుకొని రీల్స్ కూడా చేశాను, చాలామంది అడిగారు అనమాట. ఇదనమాట ఫిఫ్త్. ఎక్కువ చూపించట్లేదు, కొన్ని శారీస్ నాకు నచ్చినవి. ఇంకా ఇది మనకు తెలిసింది అందరికీ. ఈ శారీ అయితే చాలామంది అడిగారు, అక్క బ్లౌజ్ చాలా బాగుంది, బ్లౌజ్ ఎక్కడ కుట్టించావు, దీన్ని ఎందుకు నార్మల్ శారీ కదా ఇంత హెవీ కుట్టించావు అనేసి. నార్మల్ శారీయే, బ్లౌజ్ అయితే ఇది ప్యారెట్ గ్రీన్ కలర్లో వచ్చింది, చెల్లి దగ్గర ఉంది బ్లౌజు. నేను పిక్ సైడ్లో పిక్ ఇస్తాను, రెఫరెన్స్ పిక్ చూసేయండి. ఇంకా ఇదైతే నార్మలే. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను నేను. ఆల్మోస్ట్ కొన్ని ఆఫ్లైన్లో కొన్ని ఆన్లైన్లో షాపింగ్ వెళ్ళినప్పుడు అలా తీసుకుంటాను. ఇది అయితే ఇంకా ఎవరికైనా సరే శారీస్ నచ్చితే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇది లింక్ ప్రొవైడ్ చేయమని. అండ్ ఇది వచ్చేసి 6th one. And ఇది వచ్చేసి నార్మల్గా 350 300 ఏమో తీసుకున్నాను. దీని బ్లౌజ్ అయితే హెవీగా కుట్టింది నార్మల్గానే. ఇది చాలా బాగుంటుందండి శారీ, నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ అండ్ కాంబినేషను. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేయించాను అనమాట. ఎందుకు నార్మల్ బ్లౌజ్కు అనుకుంటారేమో, నార్మల్ బ్లౌజ్కు ఎందుకు అంత హెవీ అనేసి నాకు నచ్చింది పెట్టించాను అనమాట. ఇదిగో ఇలా ముందులో కూడా నాడలు వస్తాయి, డోరీస్ వస్తాయి, హ్యాండ్ ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టించాను. చెప్పాను కదా మన శారీకి బ్లౌజ్ హైలైట్ ఉంటే శారీ కూడా హైలైట్ అవుతుంది అనేసి. దీనికి ఇప్పుడు నేను చూపించిన ప్యారెట్ గ్రీన్కి సేమ్ బ్లౌజ్ అనమాట. ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టించి బ్యాక్ వచ్చేసి ఇలా పెట్టించాను అనమాట. నార్మల్గా దీనికి ఈ కట్టుకుంటేనే శారీ బ్లౌజ్ వల్ల హైలైట్ అయిపోతుంది అనమాట. ఇది 7th sari. And వచ్చేసి ఇది చాలామంది అడిగారండి. ఇదైతే నేను ఇది బ్లూ అండ్ చాలా కలగా ఉంది శారీ, వీడియోలు చాలా మంచిగా వచ్చాయని చెప్పారు. దీంట్లో ఇది బ్లూ కాంబినేషన్. ఇది వచ్చేసి నేను మదీనాలో తీసుకున్నాను, 350 ఏమో పడింది. శారీ మాత్రము 6.5 మీటర్స్ వచ్చిందండి. ఇది నాకు శారీ 6.5 మీటర్స్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఎక్కడో పడిపోయినట్టుంది, స్కిప్ అయింది. నేను సైడ్లో రెఫరెన్స్ పిక్ ఇస్తాను. ఇది కూడా చాలా బాగుంది తెలుసా. క్లాత్ చూడండి, మనం పట్టుకుంటేనే ఇలా తెలుస్తుంది మీకు, చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇంకా చూసారా, ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుందన్నారు. నిజంగా నాకు చాలా ఇష్టం. 4 ఇయర్స్ తర్వాత ఈ శారీని బయటికి తీసాను అనమాట, 4 ఇయర్స్ తర్వాత. ఇంకా ఇది చూస్తున్నారా, ఇది వచ్చేసి లైట్ పింక్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది నేను షాపింగ్ మాల్లో తీసుకున్నాను, నాకు ఇష్టం అనమాట. 3-4 ఇయర్స్ అవుతుంది తీసుకొని. బట్ ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే ఇది రేపు కట్టుకుంటాను, అప్పుడు మీకు వీడియోలో అర్థమవుతుంది. శారీ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం. ఇది కూడా క్లాత్ బాగుంటుంది చూసారా, వర్క్ అయితే చాలా ఇచ్చాడు, చాలా బాగుంది. దీని మీదకి బ్లౌజ్ కూడా కొంచెం హెవీగానే కుట్టించాను నేను. ఇలా ఇవి మిర్రర్స్ నేను ప్లాన్ చేశాను అనమాట, నేను వేసుకున్నాను మిర్రర్స్. ఇది ఫ్రంట్ హుక్సే పెట్టించాను నేను. మోస్ట్లీ బ్యాక్ హుక్స్ ప్రిఫర్ చేస్తాను, బ్యాక్ అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను వేసుకుంది కూడా బ్యాక్ హుక్సే. ఇదిగో ఇలా పెట్టాను అనమాట నేను. ఇవి నేనే డిజైన్ చేసుకున్నాను, మిర్రర్స్ అయితే నేనే డిజైన్ చేసుకున్నాను. ఇది ఇవన్నీ ఇవి కాదు, ఇవి మాత్రం ఇవి మిర్రర్స్ ఇలా నెక్ పెట్టించి బోట్ నెక్ టైప్ పెట్టించి నేనే డిజైన్ చేసుకున్నాను. అండ్ దీనికి శారీ కలర్ ఈ కలర్ ఉండాలనేసి ప్రిల్స్ అయితే పెట్టించారనమాట. ఇది ఒకటి sari pink, thick pink, light pink ఇది. అండ్ క్లాత్స్ తీసుకుంటాను ప్లెయిన్ శారీస్ మీదకి.
ప్లెయిన్ sarees నేను ఇది ఎక్కడ అమీర్పేటలో తీసుకున్నాను. 150 రూపీస్కి మీటర్ క్లాత్ వస్తుంది. ఇలా తీసుకుంటే ఏంటంటే మనం ప్లెయిన్ శారీస్కి చాలా వరకు మనము పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఇప్పుడు బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ సమయానికి మనం ఏదైనా కుట్టించుకోలేదనుకో, ప్లెయిన్ sarees ఉంటాయి, వాటి మీదకి లైట్ కలర్స్కి ఇలా థిక్ కలర్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. నార్మల్గా ఇలా కుట్టించాను అనమాట. ఇవి నా శారీ కలెక్షన్. ఇవి నాకు కొన్ని నచ్చిన శారీస్, ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఇది కూడా నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను. జస్ట్ ఇది 350 ఏమో పడింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా పేరప్ చేశాను అనమాట. బ్లౌజ్కి శారీకి సంబంధమే లేదండి, కాకపోతే ఇక్కడ ఉంది కదా, దీంట్లో మ్యాచ్ అవుతుంది అనేసి నేను ఇలా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈరోజు కూడా అడిగారు శారీ చాలా బాగుంది అనేసి. ఇది అనమాట శారీ వచ్చేసి. ఇంకా నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ అయితే చేసుకుంటాను, ఎందుకంటే మీరు ఇప్పుడు నా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు కాబట్టి యూట్యూబ్లో మనము చేస్తున్నామంటే మన ప్రతి ఒక్క విషయం అయితే వాళ్ళతో షేర్ చేసుకోవాలి. ఇంకా ఇది నచ్చితే ఇది అనమాట వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా శారీ కలెక్షన్లో మీకు ఏది నచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye, thank you for watching. Bye అండి.